Hello guys, welcome back to our channel. ఇది వచ్చేసి సాటర్డే పూజ వ్లాగ్ అనమాట. లాస్ట్ వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేనైతే 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి రెండో వారం అనమాట. లాస్ట్ వీడియోలో నేను ఏమైనా తప్పులు చేస్తే రెక్టిఫై చేయండి, కామెంట్ చేయండి అని చెప్పాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా వీడియో చూసి ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేస్తారు. నాకు పర్సనల్గా వాట్సాప్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేసి చెప్పారనమాట. వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. కామెంట్స్లో కూడా చెప్పినందుకు చాలా thanks. ఇంకా ఫస్ట్ వచ్చేసి జుట్టు అయితే విరబూసుకోవద్దు అని చెప్పారు. నాకు యాక్చువల్లీ మైగ్రేన్ ఉందని కూడా మీకు తెలుసు. మీ మైగ్రేన్ హెడేక్ వల్ల నాకు తలస్నానం చేస్తే విపరీతమైన హెడేక్ వచ్చేస్తుంది, జుట్టు అయితే ఆరకపోతే. ఇంకా అందుకే నేను అలా పెట్టుకొని అయితే చేశాను. నేను ఈ వారం మాత్రం నేనైతే అలా చేయలేదు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకోటి వచ్చేసి పిండి దీపాల కోసం కూడా అడిగాను కదా. నాకు ఒక అక్క అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిందనమాట, ఏం పర్వాలేదు మట్టి దీపాలతో కూడా పెట్టుకోవచ్చు అనేసి. ఆ అక్కనేమొచ్చేసి విజయ అనమాట. విజయ అక్క నాకైతే కామెంట్ చేశారు. ఇంకొక అక్క వచ్చేసి హెయిర్ కోసం చెప్పాను కదా, స్వాతి అక్క, తనైతే నా సీనియర్ అనమాట. ఇంకా ఈరోజు పూజ దగ్గరికి అయితే వచ్చేద్దాం అనమాట. ఈరోజు నేను ఎక్కువగా ఏం చేసుకోలేదు, ఎందుకంటే నాకు ఈరోజు సాటర్డే కదా, Friday night severe stomach pain వచ్చింది. నాకు తెలిసి గ్యాస్ట్రిక్ అని అయితే నేను అనుకుంటున్నాను. నాకు నియర్లీ 2 o'clock వరకు అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా స్టమక్ పెయిన్ అయితే వచ్చింది. అందుకే నేను మార్నింగ్ కూడా బేగా ఏం లేగలేదు. 6 ఆ టైంకి అయితే లేచి ఇంకా పంచామృతం అయితే చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా కేసరి అయితే చేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి అరటిపళ్ళు అయితే తీసుకొచ్చారు. ఈ వీక్ అయితే అరటిపళ్ళు, కేసరి, ఆ పంచామృతం ఈ మూడు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కలశాన్ని అయితే రెడీ చేస్తున్నాను. నాకు ఇంటి ముందు కలశాన్ని పెట్టుకుంటే ఒక పాజిటివ్ ఫీల్ అయితే వస్తుంది. అందుకే నేనైతే కలశాన్ని అయితే పెట్టుకుంటాను. ఆ ముగ్గు చూసి, ముగ్గు అయితే నేనే వేశాను, కాకపోతే అది నా చేతితో వేసింది కాదు. ఈ ప్లేట్లా ఉంటుంది కదా, ముగ్గులు అచ్చుల్లా ఉంటాయి కదా, దాంతోనైతే వేసాను. ఇంకైతే నేను మా హస్బెండ్ కొబ్బరికాయ అయితే మర్చిపోయారు. సో అది తీసుకురావడానికి వచ్చే గ్యాప్లో నేనైతే గోవిందనామాలు అయితే చదువుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశారు. దీపాలను అయితే ఇంకా వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉంటుందని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈ పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఒక పాజిటివ్ వైబ్ అనమాట. ఇంట్లో కూడా మిక్కీ కూడా అసలు ఏమీ డిస్టర్బ్ చేయట్లేదు. ఇంతకుముందు ఆ పిండి దీపాల వల్ల అవి లాగడం అవి చేశారు, కానీ ఈ మట్టి దీపాల జోలికే అసలు వెళ్ళట్లేదు అనమాట. నాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి. ఈ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching. ఇంకా ఎలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. మీరైతే కొద్దిగా నన్ను సపోర్ట్ చేస్తే చాలు. ఓం నమ శివాయ. Bye bye.